సాధారణంగా ఏ దేవ విగ్రహం అయినప్పటికీ శాస్త్రోక్తంగా ప్రతిష్ఠ జరిగినప్పుడే పూజార్హమవుతుంది. అయితే పసుపు ముద్ద, బంకమన్ను, చందనం ఇలా దేన్నైనా తీసుకుని గణపతి ప్రతిమ చేసుకుని పూజించి స్వామి అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే సువాసనాభరిత పుష్పాలు అనేకం ఉండగా గణపతి పూజకు ఏ వాసన లేని గరిక పూజ ఏమిటి అన్న ఆశ్చర్యం కలుగుతుంటుంది. ఇందువెనుక కొన్ని ఉదంతాలున్నాయి. పూర్వము యమధర్మరాజుకు అగ్ని రూపంతో అనలాసురుడు అనే కొడుకు జన్మించాడు. రాక్షస ప్రవృత్తితో సకల లోకాలను పీడించసాగిన అనలాసురుడు స్వర్గలోకంపైకి దండెత్తాడు. ఆ రాక్షసుని ధాటికి తట్టుకోలేకపోయిన దేవేంద్రుడు రక్షించమంటూ వినాయకుడిని వేడుకొన్నాడు. వెంటనే గణపతి తండ్రి ఆలాహలాన్ని మింగినట్టు అనలాసురుని ఉండగా చేసి మింగేశాడు. అయితే అగ్నితో కూడిన ఆ రాక్షసుడు వినాయకుని పొట్టలో చేరి పెను మంటలను సృష్టించసాగాడు. దేవతలంతా వినాయకుని తామర పువ్వులతో కప్పారు. అయినా మంటలు చల్లారలేదు. అమృతంతో అభిషేకం చేసినప్పటికీ ఫలితం కనిపించలేదు. ఇక చేసేదేమీ లేక శివుని ప్రార్థించి తరుణోపాయాన్ని అడిగారు. అప్పుడు శివుడు గణపతిని ఇరవై ఒక్క గరిక పోచలతో కప్పితే ఫలితం ఉంటుందన్నాడు. గరిక పోచలలోని ఔషధ గుణంలో వినాయకుని కడుపులో మంట చల్లారింది. అప్పట్నుంచి గరికపోచలు వినాయకునికి ప్రీతిపాత్రమయ్యాయి. ఈ గరిక మహత్యం గురించి మరో కథ కూడా ఉంది. ఒకరోజు పాచికలాడుతున్న శివపార్వతులు సాక్ష్యం చెప్పడం కోసం గరిక పోచలతో ఒక బొమ్మను చేసి ప్రాణం పోసి సాక్షిగా పెట్టుకున్నారు. ఆ సాక్షిని ఎన్నిసార్లు సాక్ష్యం అడిగినప్పటికీ శివుని పక్షమే పలికేది. ఫలితంగా పార్వతికి విపరీతమైన కోపం వచ్చింది. ఆ గరికపోచల సాక్షిని కుంటివానిగా మారుతావని శపించింది. దేవి శాపానికి తల్లడిల్లిన అతడు క్షమించమంటూ వేడుకున్నాడు. అప్పుడు శాంతించిన దేవి రానున్న భాద్రపద శుద్ధ చవితికి నాగకన్యలు వచ్చి ఇక్కడ గణేష పూజ చేస్తారు. అప్పుడు నువ్వు వారి వల్ల ఉపదేశాన్ని పొందడం వల్ల కుంటితనాన్ని పోగొట్టుకుంటావని చెప్పింది. పార్వతీదేవి చెప్పినట్లుగానే అతను గణపతి పూజకు విశేషంగా గరికని ఉపయోగించగా గణపతి అతని అవిటితనాన్ని పోగొట్టాడు. అప్పట్నుంచి వినాయక పూజలో గరికకు ప్రాధాన్యత పెరిగిందట. వినాయక పూజలో పసుపు, కర్పూరము ఉన్నప్పటికీ పత్రాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. శ్రీహరి అవతారాలు దశావతారాలైతే శంకరుని అవతారాలు ఏకాదశం. కాబట్టి శివకేశవ భేదంతో మొత్తం ఇరవై ఒక్క పత్రాలతో ఏకవింశతి పత్రపూజ చేయాలని పెద్దలు నిర్ణయించారు. పత్రి అంటే గణపతికి ఎంత ఇష్టమన్న విషయం అర్కపత్ర కథ ద్వారా మనకు తెలుస్తోంది.
ఒకసారి జనక మహారాజు కొలువై ఉండగా అక్కడకు వచ్చిన నారదుడు జనకుని ఆశీర్వదించాడు. అప్పుడు జనకుడు నారదుని పట్ల కనీస మర్యాదను కూడా పాటించలేదు. గర్వం తలకెక్కడంతో నారదుని కూర్చోమని కూడా చెప్పలేదు. బ్రహ్మతత్వాన్నే తెలుసుకున్న నాకు నారదుని గౌరవించాల్సిన అవసరం ఏమిటి అన్న అహంభావం జనకుని మదిలో ఉంది. జరిగిన దానికి నారదుడు ఎంతగానో నొచ్చుకున్నాడు. వినాయకుని ప్రార్థించి జనకునికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత నీదేనంటూ వేడుకొన్నాడు. కాసేపట్లో జనకుని కొలువుకి ఓ వ్యక్తి వచ్చి, నాకు తెగ ఆకలి అవుతోంది, నా ఆకలిని పోగొట్టగల శక్తి మీకు ఉందా అని జనకుని ప్రశ్నించాడు. నీకు మాత్రమే కాదు, ఈ చరాచర జగత్తంతటికీ కడుపు నింపగల శక్తిమంతుడను నేను అని జనకుడు పలికాడు. అలా అనటమే తడవుగా వచ్చిన వ్యక్తికి భోజన పదార్థాలను వండి వడ్డించమన్నాడు. రాజాజ్ఞను అనుసరించి అతిథికి భోజన పదార్థాలు వడ్డించడం జరిగింది. అతను తింటున్నాడు, వీళ్ళు వడ్డిస్తున్నారు. అతను తింటూనే ఉన్నాడు. చివరకు రాజ్యంలోని ఆహార పదార్థాలన్నీ అడుగంటిపోయాయి. ఆహార గిడ్డంగులన్నీ ఖాళీ అయిపోయాయి. జనకుడు ఖిన్నుడైపోయాడు. అప్పుడు ఆ వచ్చిన వ్యక్తి, నేనే బ్రహ్మమంటూ అహంభావంతో పలికావుగా, బ్రహ్మము లక్షణం ఏమిటంటే ఏదైనా ప్రాణిని సృష్టిస్తున్నప్పుడు దానికంటే ముందు దానికి అవసరమైన ఆహారాన్ని సృష్టిస్తాడు. దూడ పుట్టుక ముందే ఆవు పొదుగు పాలతో నిండుతోంది కదా. మరి నా ఆకలినే తీర్చలేని నువ్వు ఈ చరాచర సృష్టిలోని జీవులన్నింటి ఆకలిని తీర్చగలవని ఎందుకు బడాయి ప్రదర్శించావు? జనకుడు సిగ్గుతో తలదించుకున్నాడు. నీ వల్ల నా ఆకలిని తీర్చేందుకు వీలు కాలేదు. అయితే ఇదే రాజ్యంలో నా ఆకలిని క్షణంలో తీర్చగలవాడొకడున్నాడు తెలుసా అని చెప్పి ఆ వ్యక్తి బయటకు నడిచాడు. అతను చెప్పిన విషయాన్ని విని ఆశ్చర్యచకితుడైన రాజు అతనిని అనుసరించాడు. మెల్లగా ఆ వ్యక్తి ఓ పేద దంపతుల ఇంటి ముందుకెళ్ళి నిల్చున్నాడు. ఆ దంపతులను భోజనం పెట్టమని అడిగాడు. అప్పుడు ఆ దంపతులు, అయ్యా, వినాయకుని పూజించేందుకు మేము పెట్టుకున్న గరిక తప్ప ఇంకా మా దగ్గర మరేమీ లేదు అని చెప్పారు. గరిక అది నాకు చాలా ఇష్టమైంది అంటూ ఆ గరికని నమిలి ముద్దగా చేసి గుటుక్కున మింగిన ఆ వ్యక్తి మరుక్షణమే వినాయకునిగా మారి ఆ పేద దంపతులను దీవించాడు. ఆ దృశ్యాన్ని చూసిన జనకునికి జ్ఞానోదయమై స్వామి కాళ్లపై పడి మన్నించమని వేడుకున్నాడు. అప్పటి నుంచి వినాయకుని పూజలో గరికకు అత్యంత ప్రాధాన్యత.